హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. టమాటా అలాగే దోసకాయ పచ్చడి అనమాట. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఒక దోసకాయని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని పైన చెక్కు మొత్తం తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మినపప్పు, రెండు స్పూన్ల శనగపప్పును వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే మన కారం చూసుకొని పచ్చిమిర్చిని కూడాను వేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఒక కొంచెం హాఫ్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోవాలి. అలాగే ఒక స్పూను లేదా ఒక రెండు స్పూన్ల వరకు పల్లీలను వేసుకోవాలి. మరీ ఎక్కువ పల్లీలను వేసుకుంటే టేస్ట్ మనకి టేస్ట్ అంత దీనిలాగా మనకి పల్లీలు చట్నీలాగా అనిపిస్తుంది. కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అదే కడాయిలో ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు కట్ చేసుకుని ఒక రెండు టమాటాలు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడాను వేసేసుకోవాలి. వేసి కొంచెం ఇవంతా కూడాను బాగా మగ్గాలి. అలాగే కొంచెం పసుపును కూడాను వేసుకోవాలి. మనము ఫ్రై చేసేటప్పుడే కొంచెం పసుపు, తగినంత సాల్ట్ను కూడాను వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా అలాగే దోసకాయ అంతా కూడాను బాగా మగ్గిన తర్వాతను స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా మగ్గిన తర్వాతను స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వాలి. ఇవి కొంచెం చల్లారాక మిక్స్ చేసుకోవచ్చు. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులను వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాతను అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న దోసకాయ టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. కొంచెం చింతపండుని వేసుకోవాలి. చాలా తక్కువ చింతపండుని వేసి ఇవంతా కూడాను గ్రైండ్ చేసుకోవాలి. మనకి రోట్లో కూడాను రోటి పచ్చడిలా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని పోపుని వేసుకోవాలి. అలాగే పోపు గరిటెని పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చిని లేదా ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా మనము దోసకాయ పచ్చడిని తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.